హాయ్ అండి, నమస్తే, welcome to Annapurna vlogs. ఇదేంది ఇవన్నీ లైట్స్ ఇవన్నీ చూపిస్తున్నాం ఏందనుకుంటున్నారా? మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఒక చిన్న దావత్ ఉండే. సో నైట్ మా మామ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ఒక బస్ మాట్లాడుకొని అందరం ఫ్యామిలీ అంతా వెళ్దాం అనుకున్నాం. సో మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి నైట్ వెళ్ళిపోయాము. ఇంకా వయా మనము ఇక్కడ చూస్తున్నట్టు ట్యాంక్ బండ్ మీద నుంచి వెళ్తున్నాం అనమాట. అది చాలా దూరము, లిటరలీ మాకు టూ అవర్స్ పైనే పట్టింది జర్నీ. అది షాద్ నగర్ దగ్గర కాగర్ల అనే విలేజ్ అనమాట. చాలా బాగుంది, చె- చెరువు ఉంటుంది అనమాట అక్కడ. సో మేము వెళ్తున్నాము. Morning morning three o'clock అంటే ఏకదమ్ ఉండే అనమాట. చార్మినార్ అక్కడ ట్యాంక్ బండ్ మీద నుంచి పోతుంటే సెక్రటేరియట్ లైటింగ్స్, కానీ హాయిగా అనిపించింది. ఎందుకంటే ట్యాంక్ బండ్ నుంచి ఎప్పుడు పోయినా ఫుల్ ట్రాఫిక్ ఉండే, ట్రాఫిక్ లే లేదనమాట. సో మా మాతో పాటు ఒక చిన్న పాప వచ్చింది అనమాట, మా ఫ్రెండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్. సో ఇక్కడ వెళ్ళిపోయాం మేము. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళంగానే సిక్స్ థర్టీకి స్టార్ట్ చేసే సిక్స్ థర్టీకి వెళ్ళిపోయాం, త్రీకి స్టార్ట్ అయ్యి. సో వెళ్ళంగానే అందరు ఇంకా tiffin section, lunch section start చేశారు. చూడండి చిన్న పాప ఎట్లా ఆడుకుంటుండో. ఇంకా మా అత్త అనమాట, తను వీడియో తీయొద్దు నన్ను చూపియొద్దని. మా కజిన్ వీడు, వీడు యాప్రాల్లో ఉంటారు, మీ యాప్రాల్ వాళ్ళకి తెలుస్తుంది. సో మా ఈయన అంకుల్ అనమాట, మా మామయ్య వాళ్ళ friend. So they became as a family friends అనమాట. అంకుల్ టిఫిన్ స్టడీ చేస్తున్నాడు ఇక్కడ. ఇంకా మా మామయ్య షెఫ్ అనమాట ఈరోజు వంట, ఆ రోజు వంటల్లో. సో చికెన్ ఫ్రై చేయడానికి అనమాట, డీప్ ఫ్రై అన్నీ కలుపుతున్నారు. నెక్స్ట్ ఇది మటన్ అనమాట, మటన్ కర్రీ చేస్తున్నారు మార్నింగ్ టిఫిన్కే ఉప్మాలోకి. నెక్స్ట్ గారెలు, మటన్ దమ్ బిర్యానీ వేసారు. ఎక్కువ బాదం అవన్నీ వేసి డ్రై ఫ్రూట్స్తో ఎగ్దమ్ ఉండే అనమాట. మటన్ బిర్యానీ కూడా చాలా సాఫ్ట్గా జ్యూసీగా చేసుకుండే. మేము అప్పుడప్పుడు ఇలా కలుస్తూ ఉంటాం అన్ని, చిన్న దావత్ లాగా చేసుకుంటూ ఉంటాం కలిసినప్పుడల్లా. ఇప్పుడు చూపిస్తున్నారు కదా వంటలన్నీ ఏమేమి చేశారు. నెక్స్ట్ ఇది వచ్చేసి mutton curry, mutton dum biryani, mutton curry చేశారు. నెక్స్ట్ బాగా చేస్తారనమాట మా మామయ్య, కాజు అవన్నీ ఎక్కువ వేసి చేశారు మటన్ దమ్ బిర్యానీ. నెక్స్ట్ ఇది నాకు తెలిసి గోంగూర బోటి, గోంగూర బోటి అండి. ఆ రోజు గోంగూర బోటి చేశారు. బోటి అంటే మే మేము తినం కానీ పెద్దవాళ్ళు తింటారు. సో మమ్మీ వాళ్ళు వాళ్ళందరూ తింటారు. నెక్స్ట్ గారెలు వేడి వేడిగా చేశారు, చాలా బాగుంటాయి. మీ రుబ్బి చేస్తాం కదా, బాగుంటుంది. ఇక్కడ మన నా ఫేవరెట్, చాలామందికి ఫేవరెట్ ఇది చికెన్ ఫ్రై. మా ఆంటీ చేస్తున్నారు, కూల్ డ్రింక్ తాగుతూ చేస్తున్నారు. నెక్స్ట్ చాలా కలిపి పెట్టారు. మేము దగ్గర దగ్గర ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ అయ్యామండి దావత్కి. ఇది మా పెద్దమ్మ ఫేవరెట్ సెషన్, మా అందరికీ చాలా ఫేవరెట్ సెషన్ ఇది. సేమియా పాయసం, కాకపోతే దీన్ని పరమాన్నం అంటాం అనమాట మేము. ఇది వచ్చేసి పొంగలన్నం చేశారు, పాలేసి బెల్లం వేసి స్వీట్తో చేస్తారు కదా రైస్తో, అది చేశారు. దాంట్లోకి ముద్దపప్పు అనమాట. ముద్దపప్పు ఈ పరమాన్నం వేసుకొని తింటే అదిరిపోతుందండి. ఇంకా చెట్లు చుట్టుపక్కల ఉన్న ఏరియా అనమాట ఇదంతా. అక్కడ మా పెద్దమ్మ వాళ్ళకి తెల్ల నేరేడు, బాదం చెట్లు, ఇంకా పామ్ ఆయిల్ ట్రీస్ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. అవన్నీ చూపిస్తాము మేము ముందు వ్లాగ్స్ చూపి చూపిస్తాము. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయన్నమాట వాళ్ళకి. ఇక్కడ అదంతా చెరువు అండి. వీళ్ళు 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 ఉన్న ఇల్లు చుట్టూ చెరువు అనమాట.
చాలా బాగుంటుంది. ఇంక ఈ వర్షాల టైంలో ఇంటి ముందు వరకు వచ్చేసే నీళ్ళు. అదంతా పామాయిల్ చెట్లు చూడండి. మా గ్యాంగ్ అంతా వెళ్తున్నారు ముందుకి చూస్తానికి. అదంతా చూడండి గాలికి ఎంత బాగా ఊగుతున్నాయో. సపోటా చెట్లు, నెక్స్ట్ పామాయిల్ చెట్లు, తెల్ల నేరేడు, కొబ్బరి చెట్లు చాలా ఉన్నాయి. కిందకే ఉంది చెట్టు, కానీ కొబ్బరి బొండ ఎంత దగ్గరకు ఉన్నాయో తెంపుకోవడానికి కూడా భలే అనిపించాయి మాకు. నెక్స్ట్ ఇవన్నీ పామాయిల్ చెట్టు అండి. ఇంకా పామాయిల్ చెట్లు ఇవన్నీ ఇంకా కాయలు చిన్న చిన్నగా ఉన్నాయి, మనకి వీడియోలో కనిపించట్లేదు. దగ్గరికి వెళ్తే మనకి కనిపిస్తాయి అనమాట పామాయిల్ చెట్లు. ఇవన్నీ చుట్టూనంతా పామాయిల్ చెట్లే అనమాట. మేమందరం చెరువు చూడడానికి వెళ్తున్నాము. అక్కడ మమ్మీ వాళ్ళు ఏమో వద్దు వద్దు నీళ్ళంతా ముందుకు వచ్చి ఉన్నాయి అని చెప్పేసి అని అన్నారు. ఇది తోటలో సగమే అండి. అక్కడ చూసారు కదా ఫిషింగ్ పడుతున్నారు, కొరమీన్లు అంటారు కదా, అవి పడుతున్నారు. బయట నుంచి వచ్చి మా పెద్దనాన్న అడిగి ఇంకా పట్టుకుంటున్నారు. లోపల చూస్తున్నాం అనమాట. వాటర్ చూడండి ఆ చెట్లలోకి వచ్చేసినాయి చెరువు దాటిపోయి. ఇంకా ఇక్కడ వచ్చేస్తే మనకి రామాఫలం, సీతాఫలం, లక్ష్మఫలం చెట్లు ఉంటాయండి. ఇది వచ్చేసి నేరేడు పండు చెట్టు అండి, నేరేడు పెద్ద నేరేడు. ఇది వచ్చేసి ఇది లక్ష్మణ ఫలం అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంటుంది. ఇది స్వీట్గా ఉంటుందంట తింటే. నెక్స్ట్ ఇది రామాఫలం అంట. నెక్స్ట్ పక్కన సీతాఫలం అవన్నీ మనకు తెలుసు కదా. మేము ఫస్ట్ టైం చూస్తున్నాం అంత పెద్ద కాయ, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూడండి ఇదేమో సీతా, ఇది లక్ష్మణ ఫలం అండి. ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్దగా అవుతాయంట. ఇగో కింద పామాయిల్ కనపడుతున్నాయి చూడండి బ్లాక్ కలర్లో, అవే చూడండి కింద బ్లాక్ కలర్లో ఉన్నాయి చూడండి, అవే పామాయిల్ అనమాట. అవి పెద్దగా అయితే కొంచెం పండిన తర్వాత వాటిని మిల్లులో వేసేసి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారంట దాంట్లో నుంచి. ఇదిగోండి మీకు దూరం నుంచి చిన్న ఒక బండిల్స్ లాగా కనపడుతుంది, అవే అండి. ఇవి ఇంకా తోటకు గోంగూర అండి, మా పెద్దమ్మ ఇంట్లో వాడుకోవడానికి వేసుకుంది. చాలా బాగుంటుంది గోంగూర, ఎర్ర గోంగూర. నెక్స్ట్ బెండకాయ, దొండకాయ చాలా వేశారు చూసారు కదా. నెక్స్ట్ మళ్ళీ పొలాల్లోకి వెళ్ళామన్నమాట. ఇంటి ముందు ఉంటుంది అనమాట ఈ పొలాలని. సో అక్కడికి వెళ్ళి ఫోటోషూట్ తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది. ఈ వెదర్కి బురద బురద ఉన్నా దాంట్లో పడతా లేస్తా అలానే ఫోటోషూట్ తీసుకున్నాం అనమాట. సో అలా ఫుల్ ఎంజాయ్ చేసామండి. మీకు కూడా మా బ్లాగ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.